ఈరోజు మనము అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి మన ఆర్కియాలజీ మేడం రచిత గారికి మన గుత్తికోట గురించి క్యాలెండర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ ప్రభుత్వం తరఫున దాన్ని మేము ఎలాగ సంరక్షించుకోవాలో మేడం అని దాని గురించి చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గుత్తికోట చాలా చారిత్రాత్మకమైన మన కట్టడము. ఎందుకంటే గుత్తికోట ఫర్ ఎగ్జాంపుల్ పురావస్తు శాఖ ASI కట్టడంగా గుర్తించబడింది. దాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎందుకంటే గవర్నమెంట్స్ ఉన్నాయి, అందరూ ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకుంటే మనం దాన్ని చరిత్రను ప్రతి ఒక్కరికి తెలుపగలుగుతాం. గుత్తికోట అక్కడ ఉన్న పెద్ద చారిత్రాత్మక కట్టడంలో ఈ సమితి వాళ్ళు అంటే సంరక్షణ సమితి అనేది కూడా ఉంది, నేను చూస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క పనులు కానీ వాళ్ళు చేసే కార్యక్రమాలు కానీ ముందుకు పోవడం, ప్రతి ఒక్కరికి ఈ చరిత్ర తెలవాలన్న వాళ్ళ గట్టి సంకల్పం కూడా నేను చూస్తున్నాను. చాలా చక్కగా బాగా పరిరక్షించుకుంటున్నారు. అలాగే కూడా ప్రజలు కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా నేను తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మన చరిత్రను, మన సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను. సంరక్షణ సమితి వాళ్ళని చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇంత కృషితో వాళ్ళ క్యాలెండర్ కూడా విడుదల చేశారు. అక్కడ వచ్చిన వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఎవరికి ఎలా వెళ్ళాలో కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి గుత్తికోటను అందరం కలిసి ముందుకు తీసుకెళ్ళి గవర్నమెంట్ తరఫున కూడా మనం ఫండ్స్ తెప్పించుకొని ఇంకా ఒక ఎగ్జాంపుల్ గుత్తి మన ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉన్న గోల్కొండ ఫోర్టును ఎగ్జాంపుల్ తీసుకుంటే అంత సుందరంగా మనం తీర్చిదిద్దొచ్చు, లేజర్ షో పెట్టచ్చు, డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎన్నో చేయొచ్చు, చేసేది కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను, గవర్నమెంట్ను కూడా కోరుకుంటున్నాను. మనకు నిధులు కేటాయిస్తే పర్యాటక శాఖ, పురావస్తు శాఖ అందరూ కలిసి ముందడుగేస్తే, సంరక్షణ సమితి వాళ్ళు, ప్రజలు అందరూ ముందుకు వస్తే ఖచ్చితంగా మనం గుత్తికోటను ఒక అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశం కూడా ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.